ఉండు బా, ఉండండి బా, ఉండండి, మాట్లాడండి. వాళ్ళకి ఇబ్బంది కలిగించిందండి బా పోలీసు వాళ్ళకి. నాతో మొట్టమొదట డిఎస్పి భక్తవత్సలం గారు కానీ, సిఐ కిషోర్ గారు కానీ, ఎస్ఐ అజిత గారు కానీ, ఇతర పోలీసు అధికారులందరూ కూడా చాలా గొప్పగా వ్యవహరించినారు. మొట్టమొదట వాళ్లకు నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. అంత చక్కగా పోలీసు అధికారులు ప్రశ్నలు నన్ను అడిగినారు. వాళ్ళు అడిగిన ప్రశ్నలన్నింటికీ కూడా నేను సమాధానం చెప్పినాను. నేను ఏ తప్పు చేయలేదు, చెయ్యను. అక్కడ ఏదైతే తిరుమల తిరుపతి దేవస్థానం వారు నిర్లక్ష్యంగా వ్యవహరించినారో ఆ విష్ణుమూర్తి విగ్రహం పట్ల అపచారం చేసినారు కనుక దానిని ఒక భక్తునిగా ఆవేదనతోనూ ఆర్ద్రతతోనూ నేను స్పందించటం జరిగింది. నాకు హిందువుల మనోభావాలు దెబ్బతినటం పట్ల చాలా బాధ ఉంది కనుక ఆ సంఘటన నన్ను కలిచివేసింది. దానికి నేను స్పందించటం జరిగింది. దానికి సంబంధించి ప్రభుత్వం, టీటీడీ పాలక మండలి కుట్రపూరితంగా రాజకీయ ప్రేరేపితమైన కేసు ఒకటి నా మీద నమోదు చేసినారు. దానికి సంబంధించిన ప్రశ్నలు గౌరవనీయ పోలీసు అధికారులు నన్ను అడగటం జరిగింది. నేను వివరంగా సమాధానం ఇవ్వటం జరిగింది. Thank you. 100కి 1,00,00,000% కట్టుబడి ఉన్నాను. నేను ఆడొక్క మాట ఏడొక్క మాట మాట్లాడేవాడిని కాదు. సరేనా?
సార్, మీపై కక్ష సాధింపు చర్యల్లో ఇన్ని గంటల పాటు విచారించారు అనుకోవచ్చు సార్?
ఓకే. లేదండి, పోలీసు వాళ్ళు చాలా గొప్పగా వ్యవహరించినారు. నేను వాళ్లకు ప్రత్యేకమైన ధన్యవాదాలు మరొక మారు తెలియజేసుకుంటున్నాను.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.